ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పాశుపతం చేస్తారని విన్నాను. ఏంటి గురుగారు అది ఎట్లా చేయాలి? మా ప్రేక్షకులకు ఏమన్నా అవకాశం ఉంటుందా దానిలో పాల్గొనడానికి?
తప్పకుండా. అంటే ఏదైనా విశేషమైన రోజుల్లో, ఇప్పుడు ఉదాహరణకి ధనత్రయోదశి రోజున, అక్షయ తృతీయ రోజున, లేదా కార్తీక మాసం, లేదా ఏ మాసానికి సంబంధించి ఆయా రోజుల్లో మేము ఈ హోమాదులు, యాగాదులు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం.
చేస్తుంటారు. అవును.
దీనిలో మీరు అడిగారు కాబట్టి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనవచ్చు.
అచ్చా, ఓకే. ఎక్కడ చేస్తారు?
మన సభ్యులు Palakollu లోనే చేస్తాం.
Palakollu లో చేస్తారా? ఓహోహో!
ధనత్రయోదశి రోజునే, ఆ రోజునే విశేషించి లక్ష్మీ కుబేర పాశుపత హోమం, అలాగే మీకు ఇందాక చెప్పాను విశేషమైనటువంటి లక్ష్మీ దేవతారాధన, ధన్వంతరి ఆరాధన, అలాగే ఇందులో ఈ హోమంలో కూడా గణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమము, అలాగే లక్ష్మీ కుబేర పాశుపత హోమము, ధన్వంతరి హోమము, మృత్యుంజయ హోమము,
ఓకే. ఓకే. ఓ ఓ అచ్చా అచ్చా, ఇవన్నీ కలిపి చేస్తారా?
ఆ రోజున ఇవన్నీ ఉంటాయి. అలాగే వాస్తు హోమము, అధిదేవత ప్రత్యధిదేవత సహిత వాస్తు హోమము, ఇవన్నీ కూడా ఆ రోజునే చేయడం జరుగుతుంది.
ఆహా! ఓకే. ఓ ఓ
చేసి దాని తాలూకు ప్రసాదాన్ని కూడా ఏదైనా ఒక కొరియర్ సర్వీస్ ద్వారా వారి వారి అడ్రస్లకు పంపడం కూడా జరుగుతుంది.
ఓకే.
కాబట్టి మన వారు ఎవరైనా దానిలో భాగస్వాములు కాదలుచుకుంటే పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా పాల్గొనచ్చు,
తప్పకుండా అండి, తప్పకుండా. సూపర్, సూపర్. రైట్. అంటే Palakollu కు వచ్చేవాళ్ళు ప్రత్యక్షంగా రావచ్చు, లేదా మన ఈ నెంబర్కు ఫోన్ చేసి వాళ్ళ యొక్క ఇది మన గోత్రనామాలు అంతే కదండి, గోత్రనామాలే కదా, గోత్రనామాలు ఇస్తే మీరు
రావచ్చు. పరోక్షంగా గోత్రనామాలు అవి ఇస్తే గోత్రం. ఇందులో నాకున్నటువంటి చాదస్తం ఏంటి అంటే బాధ్యతగా మనం ఉండాలి, అలాగే జవాబుదారీతనం ఉండాలి.
అంతే కదండి.
అందుకనే ఈ కార్యక్రమాన్ని సాధ్యమైనంత వరకు లైవ్ పెడతాం.
ఓ సూపర్.
లైవ్ దొరకకపోతే మరి దేవాలయంలో చేసేదానికి అక్కడ అనుమతి లేకపోయినా, నెట్ సరిగ్గా లేకపోయినా ఈ పూర్తి కార్యక్రమాన్ని గోత్రనామాలతో సహితంగా మనం అక్కడ ఏం చదువుతున్నామో అన్నీ రికార్డు చేసి నేను అది మీకు అందజేస్తాను,
ఒక్కోసారి అనుమతి లేకపోయినా, నెట్ అవైలబిలిటీ లేకపోయినా, ఎస్, రికార్డ్ చేసి ఆహా! ప్రతి ఒక్కరికి నేను అది వీడియో రూపంలో వాళ్ళకి నేను వాట్సాప్ చేస్తాను.
పంపించు.
వండర్ఫుల్. ఇది ఒక అద్భుతమైన అవకాశం. మన Phani Bhaskar Sharma గారు మనకు దొరకడమే అదృష్టం. దాంట్లో ఈ యొక్క లక్ష్మీ పాశుపత కుబేర పాశుపతం చేయడం అనేది ఇంకా అదృష్టం.
లక్ష్మీ కుబేర పాశుపతం,
సో మీరు అందులో పాల్గొనాలనుకుంటే మాత్రం వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మన 19వ తారీఖు కదండి, ఈ నెల 19వ తేదీన ధనత్రయోదశి రోజున Palakollu లో ఆయన చేయబోతున్నారు లక్ష్మీ పాశుపతం.
ధనత్రయోదశి
సో కంపల్సరీ పాల్గొనండి. దానికి ద్రవ్యానికి సంబంధించిన పూజా వస్తువులకు సంబంధించిన చిన్న రుసుము ఏదో ఉంటుంది, అది చెల్లించారంటే మీరు హ్యాపీగా అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చు. లేదా మీకు వీడియో రూపంలో ప్రసాదంతో సహా మీ ఇంటికి కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది.
వస్తుంది.
ఓహో, ఇవాళ రెండు అద్భుతమైన వరాలు ఇచ్చారు మా వాళ్ళకి. అద్భుతం అద్భుతం గురుగారు. ఒక బేసిక్ డౌట్ ఉంది గురుగారు. లక్ష్మీదేవి అంటే మా అందరికీ తెలుసు, లక్ష్మీ డబ్బులు కావాలి అని. ఈ కుబేరుడు ఎందుకు వచ్చాడండి మధ్యలో? ఆయనతో మాకేం పని? అంటే అప్పు కోసమా?
కాదు, కుబేరుడు అనేటువంటి ఆయన యక్షుడు, పరమశివుని యొక్క విపరీతమైనటువంటి అనుగ్రహాన్ని పొందినటువంటి వాడు.
ఓకే.
పరమేశ్వరుని యొక్క తత్వం ఏమిటి అంటే ఆయన ఏదైనా ఇవ్వగల సమర్థుడు.
ఓకే.
అమ్మవారి యొక్క నామాల్లో ఒక నామం ఉంటుంది, సర్వానుల్లంఘ్య శాసనాయై నమః. అమ్మవారు ఎలాంటి శాసనం చేయగలదు అంటే సర్వ అనుల్లంఘ్య శాసన, ఇంకా ఆ మాటని అతిక్రమించి ఇంకొకడు ఏదీ చేయలేడు, అంత శక్తివంతమైనటువంటిది అమ్మవారు. మరి అమ్మవారు అంటే ఎవరు? పార్వతీదేవి అంటే పరమేశ్వరుడి యొక్క శక్తి స్వరూపమే. పరమేశ్వరునికి ఎంత గొప్ప శక్తి ఉంది అంటే ఆయన పలానా వాడికి నేను మోక్షం ఇస్తాను అంటే నువ్వు ఎందుకు ఇచ్చావని ప్రశ్నించగలిగేటువంటి వాడు ఎవడూ ఉండడు. ఆయనే సంహారకర్త. సంహారకర్త అంటే ఆయన అనుకుంటే ఆయనలో కలిపేసుకుంటాడు, ఆయన అనుకుంటే వదిలేయగలుగుతాడు.
అవును.
ఆయన అన్నీ ఇవ్వగలిగినటువంటి వాడు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అని చెప్పి మనకి వేద ప్రమాణం కూడా ఉన్నది. కాబట్టి ఏంటి అంటే ఆయన ఆ కుబేరునికి సంబంధించి ఆ దిక్పాలకత్వాన్ని ఆయన ఇచ్చాడు, ఆయన యొక్క భక్తికి మెచ్చి.
ఓకే.
కాబట్టి ఆ కుబేరుడు సర్వధనాలకి కూడా అధిపతి. ఆయన ఈశాన్య దిక్పాలకుడు, ఉత్తర దిక్పాలకుడు ఆయన. ఆయనకంత శక్తి ఉన్నది. మరి ధనానికి సంబంధించి అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు కూడా కుబేరుని యొక్క ఆరాధన కూడా అందులోనే వస్తూ ఉన్నది.
ఓకే.
అలాగే ఇందులో విశేషించి దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేసేటువంటి వారు ఉన్నారు. అందులోనే ధనదా దక్షిణామూర్తి అనేటువంటి ఆరాధన చేసేటువంటి వాళ్ళలో అంటే ఫోటో కొంతమందికి తెలుస్తూ ఉంటుంది, చాలామంది అది ఇంట్లో పెట్టుకుంటారు.
అచ్చా అచ్చా అచ్చా.
విద్యని ఆశించినటువంటి వాడు దక్షిణామూర్తి ఆరాధన చేస్తున్నాడు. అలాగే ధనాన్ని కావాలి అనుకునేవాడు ధనదా దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తున్నాడు. అందులో కుబేరుడు కూడా కనబడతాడు.
ఓహో. అచ్చా.
అందుకని ఆ ఈశ్వరుడికి సంబంధించినటువంటి తత్వాన్ని మనం తెలుసుకుని ఆ కుబేరుని కూడా ఆరాధన చేస్తారు.
ఓహో. గురుగారు, చాలామంది చీపురు కొంటారు, చీపురు మహాలక్ష్మి అంటారు.
అవును.
ఏంటి చీపురుకు మహాలక్ష్మికి సంబంధం ఏంటి గురుగారు?
మీకు దశమహావిద్యల్ని గనక చూస్తే అందులో ధూమావతి, అందులో అమ్మవారి యొక్క నామం. ఆవిడ ఎలా ఉంటారంటే ఆమె ఉచ్చాటన దేవత. ఉచ్చాటనము అంటే ఏరి పారేయడం.
ఓకే.
ఆమెకు ఉండేటువంటి శక్తి అది. ఆమె చీపురు చేట చేత్తో పట్టుకుని గాడిద మీద కూర్చుని భర్త లేనటువంటి స్త్రీ యొక్క ఆకారంలో ఆమె కనబడుతూ ఉంటారు.
అచ్చా.
చీపురు అనేటువంటిది ఉచ్చాటనకి ఉపయోగం చేస్తాం మనం. అంటే ఏంటి, ఇల్లు ఉడవడానికి.
ఓకే.
మరి చీపురు కనుక లేకపోతే ఇల్లు ఉడవడం అన్నది కుదరదు, ఎక్కడ మట్టి అక్కడే పేరుకుపోతుంది.
అంతేగా.
అందుకని ఇక్కడ భూతోచ్చాటన అంటారు. అంటే ఉత్తిష్టంతు భూత పిశాచాహ యతే భూమి భారకాహ, అది ఉచ్చాటన మంత్రమే. అంటే ప్రతి దాంట్లోనూ మనకి ఇది కనబడుతూ ఉంటుంది.
ఓకే.
చీపురు అనేటువంటిది మరి అక్కడ అమ్మవారి చేతిలో ధరించినటువంటిదే కదా. ఇప్పుడు అమ్మవారి ఆయుధాలను మనం ఏ విధంగా ఆరాధన చేస్తున్నాం, అలాగే దశమహావిద్యలకు సంబంధించి ధూమావతి అమ్మవారి యొక్క చేతిలో ఉన్నటువంటి ఒకానొక ఆయుధం లాంటిదే చీపురు అన్నది.
అవును.
అందుకనే లక్ష్మీ స్వరూపంగానే మనం భావించాలి.
దానికి సమయం, సందర్భం ఏమైనా ఉంటుందా గురుగారు? ఏ టైంలో కొనాలి?
ఖచ్చితంగా
కొన్నాక దాన్ని ఏం చేయాలి మొట్టమొదట అట్లా?
చీపురు దగ్గరకు వచ్చేసరికి కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోండి. అంటే దీనిలో నేను చెప్పినటువంటి ఆంతర్యమే కాదు, ఇంకా చాలా రకాలైనటువంటి కథలు ఉంటాయి.
అవునులెండి.
అందులో ఇది ఒకటి. ఒకరి చీపురును ఒకరు ఎప్పుడు ఉపయోగించుకోకూడదు.
ఓకే.
ఒకరి ఇంట్లో వాడినటువంటి చీపురు ఇంకొక ఇంట్లో వాడకూడదు.
ఓకే.
దానివల్ల సిరబ్బదు కానీ చీడబ్బుతుందంటారు.
హ్మ్.
వారింట్లో ఉండేటువంటి శోకములు, దారిద్ర్యపు బాధలు వీడికి అంటుకుంటాయి.
ఓహ్!
వీడింట్లో సిరి ఆ ఇంట్లోకి పోతుంది. అందుకని చీపురు చేట ఎప్పుడు ఇచ్చిపుచ్చుకోకూడదు.
ఓకే.
ఆఖరికి తల్లి తన పిల్లకి ఇచ్చేటప్పుడు కూడా చీపురు చేట ఇవ్వదు. పుట్టింటి నుండి తెచ్చుకోరు వాటిని.
ఓకే.
కొన్ని ఉంటాయి అలాగా. అలాగే ఈ చీపురు కొనేటువంటి రోజులు కూడా చూసుకోవాలి. శుక్రవారాలు, మంగళవారాలు కూడా చీపుర్లు అవి కొనుక్కోరు.
ఆ!
అలాగే ఎవరికీ ఇవ్వకూడదు, పాడేయకూడదు.
అచ్చా!
వాటికి కొన్ని నియమబద్ధాలు కొన్ని ఉంటాయి. అలాగే ఈ ఇల్లంతా ఊడ్చేసినటువంటి చీపురు ఎక్కడ పెట్టాలండి అని అడుగుతారు.
హ్మ్. అవును.
నిజానికి ఈ చీపుర్లు కానీ చేటలు కానీ బోర్లించి కానీ పాడేసి కానీ మనం పెట్టకూడదు. పొద్దున్న లేవగానే అలానే లక్ష్మీ స్వరూపం కదా అని ఆ చీపురుని చూడకూడదు. దేనికి ఇవ్వవలసినటువంటి ఇదంతా చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది.
కరెక్ట్. కరెక్ట్.
చాలా పెద్ద కాన్సెప్ట్, చాలా డీప్గా మనం మాట్లాడుకోవాలి. కాబట్టి ఏంటి అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల మేరకు ఈ చీపురు అనేటువంటిది మరి అమ్మవారి చేతిలో ధరించినటువంటిదే కదా, శక్తి స్వరూపుడే ఆవిడ ధరించినవన్నీ కూడా ఆయుధాలే.
అవును.
ఆ ఉచ్చాటన చేస్తాము, దాన్ని చక్కగా బయట మనం పెట్టుకోవాలి. ఈశాన్య ప్రాంతంలో పెట్టుకోకుండా ఉంటేనే మంచిది, పెట్టకూడదు.
ఓహోహో! ఈశాన్యంలో పెట్టకూడదు.
మరి ఎక్కడ పెట్టుకోవాలండి? ఉత్తర భాగంలో, ఉత్తరంలో అంటే ఇంటికి ఉత్తరంలో మనకి ఏదైనా సందు కానీ ఇది కానీ ఉంటే ఈశాన్య భాగం నుండి, అంటే ఈ ఉత్తర ఈశాన్య భాగం నుండి రెండు భాగాలు వదిలిపెట్టి మూడో భాగంలో పెట్టుకోవాలి.
ఓహోహో!
సాధారణంగా ఉత్తర ఈశాన్యంలో గుమ్మాలు ఉంటాయి చాలామంది ఇళ్లలో.
అవును.
ఒకటో భాగంలో కానీ రెండో భాగంలో కానీ గుమ్మం పెడతారు ఉత్తర భాగంలో, ఆ నార్త్ ఈస్ట్.
అంటే నార్త్ ఈస్టే గదా! ఆ!
అక్కడ కాకుండా మధ్యలో పెట్టుకోవడం శ్రేష్టం, మూడవ భాగంలో పెట్టుకోవడం శ్రేష్టం.
ఓకే.
ఎందుకంటే నవవర్గు గణితం కట్టినప్పుడు అది శనికి సంబంధించినటువంటి ప్రాంతము, ఆయన భార్య గారైనటువంటి జ్యేష్ఠాదేవితో సైతంగా ఆయన ఉండేటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ పెట్టుకుంటే శ్రేష్టం.
ఓకే.